ఇది కోటి రూపాయల ప్రాజెక్ట్ అయితే మనకు వచ్చిన ఖర్చు మాత్రం కోటి ఇరవై ఐదు లక్షలు అని చెప్తున్నారు. యాభై లక్షలేమో బ్యాంక్ లోను, యాభై లక్షలేమో సబ్సిడీ, పది లక్షలు మీ ఇన్వెస్ట్మెంట్.
అవును, హైదరాబాద్లో ఉండి, ఆస్ట్రేలియాలో ఉండి, అమెరికాలో ఉండి యూట్యూబ్లో వీడియోలు చూసి అంత ఇంతనే ఆ లెక్కలన్నీ పేపర్ వరకే ఉంటుంది తప్ప రియల్ టైం వచ్చే వరకు అవన్నీ ఇంప్లిమెంట్ అవ్వడం లేదు. ఇప్పటికి సిక్స్టీ ఫైవ్ లాక్స్ ఖర్చు పెట్టాం ఓన్లీ షెడ్కే.
అరవై ఐదు లక్షలు ఓన్లీ.
అరవై.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే నాగర్ కర్నూలు డిస్టిక్ దగ్గరలో ఉన్నామండి. సో చూసుకోవచ్చు, మన ముందు కనిపిస్తున్నటువంటి షెడ్ వచ్చేసి గొర్రె పొట్టేల కోసం నిర్మించుకున్నారండి. National livestock mission కింద కోటి రూపాయల ప్రాజెక్ట్ అండి, యాభై శాతం సబ్సిడీ. సో అన్నగారికి first subsidy twenty five lakhs వచ్చిందండి. స్పెషల్లీ ఏంటంటే అన్నగారు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, కానీ బట్ చూసుకున్నట్లయితే గొర్రె పొట్టేల పెంపకం చేస్తున్నారు. మరి ఎందుకు ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది, మరి ప్రజెంట్ దీంట్లో ఒడిదొడుకులు ఏ విధంగా ఉన్నాయి, అసలు మంత్లీ మంత్లీ ఈఎంఐ ఎంత కడుతున్నారు, అసలు ఈ ప్రాజెక్ట్ అన్నగారు ఏ విధంగా ప్రాసెస్ ముందుకు వెళ్ళడం జరిగింది, అసలు ఏమేమి డాక్యుమెంట్లు అడిగారు, సో పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అలాగే ఈ ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎంత ఎంత కాస్ట్ వచ్చింది, ప్రజెంట్ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది. నిజంగా బయట చూసుకున్నట్లయితే గొర్రె పొట్టేల పెంపకంలో చాలా వరకు లాభాలు గడించవచ్చు అంటున్నారు కాబట్టి మరి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అన్నగారు మన ముందు ఉన్నారంటే దానికన్నా ఎక్కువ జీతాన్ని ఇందులో గెయిన్ చేస్తున్నారా, మరి ఏ విధంగా ఉంది పరిస్థితులు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్కారం అన్నగారు, మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
నమస్తే,
ఈరోజు చూసుకుంటే దాదాపు ఐదు వందల గొర్రె పొట్టేల పైన మెయింటైన్ చేస్తున్నారు, పెద్దపాటి ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకున్నారు. ఒక్కసారి చెప్పండి, మీరు జాబ్ చేసింది ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు?
నా పేరు గోవర్ధన్ రెడ్డి, మాది పర్వతాయపల్లి విలేజ్, తాడూరు మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తూ ఉన్నాను. భయపడుతుంటే మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ. సో అలా ల్యాండ్ ఉంది కాబట్టి ఏదో ఒకటి చేయాలని కాన్సెప్ట్లోని విడతల వారిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఫైనల్గా ఈ స్కీమ్ మార్కెట్లో ఉంది అని తెలుసుకొని ఈ స్కీమ్ గురించి కొంత స్టడీ చేసి నేను దిగడం అయితే జరిగింది. అలా దిగి అప్లై చేసుకొని నేనైతే షెడ్ రన్ చేయడం జరుగుతుంది. దానికోసం నేను చాలా శ్రమించాను. ఇప్పుడు మా షెడ్లో ఫైవ్ ఫిఫ్టీ షీప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను సెకండ్ సబ్సిడీ కూడా ఎలిజిబుల్.
సో ఓకే అండి, అన్నగారికి ఫస్ట్ సబ్సిడీ వచ్చింది. మనం ప్రజెంట్ స్టార్టింగ్ నుంచి వద్దాం. మామూలుగా మీరు ఇప్పుడు ఈ షెడ్ అనేది ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు?
ఈ shed last year construction one year almost నాకు ఎయిట్ ఎయిట్ మంత్స్ నుండి టెన్ మంత్స్ కన్స్ట్రక్షన్ టైం పట్టింది.
ఓకే,
దాని తర్వాత ఇది లైవ్కి వచ్చి ఇప్పటికి ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఎయిట్ మంత్స్.
ఎయిట్ మంత్స్ అవుతుంది.
షెడ్ పొడవు ఎంత అండి?
ఈ షెడ్ పొడుగు as per the N L M guideline nine thousand S F T ఉండాలి. అది వన్ క్రోర్ ప్రాజెక్ట్కి five thousand five hundred S F T మన తల్లులకు, మిగతా three thousand five hundred S F T పిల్లలకు అని వాళ్ళ గైడ్లైన్స్లో ఉంది.
ఓకే,
దాని ప్రకారం మనం నైన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అయితే కంపల్సరీ చూపించాలి, చూపించాలి, నిర్మించుకోవాలి.
ఆహా, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మీరు ఎక్కువనే నిర్మించుకున్నారు. టెన్ థౌసండ్ పైన
అంటే వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం నేను ఒక థౌసండ్ ఎక్కువనే పెట్టుకున్నాను.
నుంచి ఇట్లా మీకు ఎందుకు వచ్చింది? ఆ గొర్రె పొట్టేలు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి. దీనికన్నా ముందు నేను శాండిల్వుడ్ ఫార్మింగ్ చేశాను.
ఫోర్టీన్ ఎకర్స్లో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాను సిక్స్ ఇయర్స్.
ఓకే.
ఇప్పుడు సిక్స్ ఇయర్స్ రన్నింగ్లో ఉంది.
ఓకే.
దాంతోపాటు డ్రాగన్ పెట్టుకున్నాను ఒక టూ ఏకర్ టూ ఏకర్స్. దాంతోపాటు ఇంకేదో ఒకటి పెట్టాలన్న కాన్సెప్ట్తోని నేను ఫామ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దానికి నేను మార్కెట్లో సెర్చ్ చేస్తున్నాను ఏది పెడితే బాగుంటుందని. నాకు ఇదేదో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది కదా, ఇది నాకు సూటబుల్ అయితే అన్న కాన్సెప్ట్తోని నేనైతే పెట్టుకోవడం జరిగింది.
పొడవు వచ్చేసి రెండు వందల పదిహేను ఫీట్లు, వెడల్పు వచ్చేసి యాభై ఫీట్లు. ఎస్పెషల్గా ఎలివేటర్ షెడ్ నిర్మించుకున్నారు కదా. మామూలుగా అంత కొందరు గ్రౌండ్ లెవెల్లో కట్టినా కూడా యాక్సెప్ట్ చేస్తున్నా అంటున్నారు. మరి మీకెందుకు ఎలివేటర్ షెడ్ నిర్మించుకోవాలనిపించింది? కింద గ్రౌండ్ లెవెల్లో కట్టుకోవాలనిపించలేదా?
బేసిక్ ఏంటంటే మనకి nlm గైడ్లైన్స్లో రెండు ఉన్నాయి. మీరు కింద పెట్టి పెంచుకోవచ్చు, వెలివేటెడ్ షెడ్లో పెంచుకోవచ్చు.
రెండు ఉన్నాయి. ఓకే.
వెలివేటెడ్ షెడ్ ఎందుకు వేసుకున్నామంటే ఈ లెటర్ అనేది ఈజీగా కిందికి పోతుంది, షీప్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఆ లెటర్లో పండదు కాబట్టి డైలీ మార్నింగ్ లేచి ఊడ్చే బెడదా ఉండదు మనకు. అంటే డిసిషన్ కొంచెం తక్కువ ఉంటుంది కాన్సెప్ట్తో మేము ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నాం.
ఓకే.
ఏమైనా మన ఫుడ్ ఇవ్వడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
ఓకే.
గొర్రె అక్కడే టాయిలెట్ చేసుకుని అంత గలీజ్ అక్కడే చేసుకుంటే ఈ ఎలివేటెడ్ షెడ్లో అట్లా ఉండదు అనమాట. మార్నింగ్ వచ్చేవరకు అనేది క్లీన్గా ఉంటుంది.
ప్రాజెక్ట్ ఏ అసలు ఏ విధంగా మూవ్ ఆన్ చేశారు? ఎలాంటి డాక్యుమెంట్స్ అడిగారు మీకు? కామన్గా ఏం కొలాటరల్ సెక్యూరిటీ ఇచ్చారు వాళ్ళకి, బ్యాంక్ వాళ్ళకు?
బేసిక్గా ఏంటంటే బ్యాంక్ టు బ్యాంక్ డిఫరెంట్గా ఉంది.
ఓకే.
నేను తీసుకున్నది State Bank of India.
Okay.
ఏ బ్యాంక్లోనూ వాళ్ళు ఖచ్చితంగా కొలాటరల్ అడుగుతారు. కొంతమంది ఏమో ల్యాండ్ మార్టిగేజ్ చేయమంటున్నారు, కొంతమంది ఏమో టౌన్లో ఉన్నది ప్లాట్ పెట్టమంటున్నారు, రకరకాలు అడుగుతున్నారు.
మాటి ఓకే.
బట్ నా విషయానికి వస్తే కనుక నేను హైదరాబాద్లో ఉన్న ప్లాట్ పెట్టడం జరిగింది.
కామన్గా ఇది ప్రాసెస్ అన్న మీరు ఏ విధంగా అప్రోచ్ అయ్యారు?
నాకేంటంటే నాకు తెలిసిన వల్ల నేనైతే బ్యాంక్ వెళ్ళి అప్రోచ్ అయినాను. బ్యాంక్ మేనేజర్ అడగడం జరిగింది. బ్యాంక్ మేనేజర్ అంటే నీకు మొత్తం డీటెయిల్స్ అన్ని తీసుకున్నాను, నీకు నువ్వేం చేస్తావు, నీకు ఎంత ల్యాండ్ ఉంది, నీకు ఎలిజిబుల్లా కాదని చెప్పిన వెంబడే తను ఎంబడే మా మా ల్యాండ్ విజిట్ చేసి చూసి చూసిన వెంబడే తను ఓకే అన్నాడు. ఓకే అన్న మనకు ఒక లెటర్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఓకే.
ఆ లెటర్ ఏంటంటే ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, బ్యాంక్ లోన్ ఎంత, సబ్సిడీ ఎంత, మన మార్జిన్ ఎంత అని ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ తీసుకెళ్ళి మనము వెటర్నరీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం మిగతా ప్రొసీజర్ అంతా చెప్తారు. దాంతోపాటు ప్రాజెక్ట్ బేసిక్ ఏంటంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ప్రాజెక్ట్లో ఏంటంటే ఎవరైతే స్టార్టింగ్ ఫార్మర్స్ వస్తున్నారో వాళ్ళు పెద్ద బ్లండర్ మిస్టేక్ చేస్తూ ఉన్నారు. ఏ మిస్టేక్ అంటే సైలేజ్ మేకింగ్ మిషన్ అంటున్నారు.
ఓకే.
ఆల్మోస్ట్ ఫైవ్ లాక్స్ పెట్టాను.
ఓకే.
అప్పుడు నాకేం తెలియదు ప్రాజెక్ట్ ఎట్లా ఉండాలో తెలియదు. ఫైనల్గా వచ్చిన తర్వాత సెకండ్ సబ్జెక్ట్కి వెళ్ళేటప్పుడు నువ్వు ప్రాజెక్ట్లో ఏం పెట్టినా నాకు అది చూపి అంటున్నారు. సైలేజ్ మేకింగ్ మిషన్ కొందామా అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ల్యాక్స్ ఉంది, ఎయిట్ టు టెన్ ల్యాక్స్ ఉంది.
ఓకే.
అంతేపాటు మనం పెట్టలేము. ఇంకొకటి ఇన్సూరెన్స్, బయటికి మార్కెట్లోకి వెళ్ళి ఇన్సూరెన్స్ కడదామా ఫైవ్ హండ్రెడ్ షిప్స్ కంటే ఒక లక్ష అరవై వేలు, ఒక లక్ష డెబ్బై, టూ ల్యాక్స్ కంటే ఎక్కువ మించుతలేదు. నా ప్రాజెక్ట్లో ఫోర్ ల్యాక్స్ ఉంది.
ఓకే.
అలా చాలా మిస్టేక్ ఉన్నాయి ప్రాజెక్టులు, అవన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. మేకింగ్ మిషన్ అవసరం లేదు, అంత పెద్ద కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. చాప్ కట్టర్స్, పల్వరైజర్ ఉంటే సరిపోతుంది, మన షెడ్ హ్యాపీగా రన్ చేసుకోవచ్చు. అలాంటి కొన్ని మిస్టేక్స్ చూసుకుంటే
అంటే కామన్గా సెకండ్ సబ్జెక్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఏం చూపెట్టామో అది కంపల్సరీ చూపెట్టాలి.
ఖచ్చితంగా చూపించాల్సి వస్తుంది. కాబట్టి అదంతా షెడ్లో అమెండ్మెంట్ చేయాలి. అప్లికేషన్ అప్పుడైతేనేమో మనం వన్ క్రోర్ ప్రాజెక్ట్ అనేది పెట్టాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఐదు ఎకరాల ల్యాండ్ ఉండాలి. ఇన్ కేస్ మనకు ల్యాండ్ లేదు చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు లీజ్ అగ్రిమెంట్ తీసుకోవాలి. ఫైవ్ ఇయర్స్. డాక్యుమెంటేషన్కి వస్తే కనుక ఒకటి క్యాన్సిలేషన్ చెక్, ఒకటి Aadhaar card, PAN card, note cam.
Okay, Note cam,
మనం ఎక్కడైతే షెడ్ పెడుతున్నామో అక్కడ నోట్ క్యామ్లో ఫోటో తీయాలి, longitude latitude పర్ఫెక్ట్ ప్లేస్ ఉంటాయి.
okay, perfect place నుంచి. ఓకే
అంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈరోజు ఇక్కడ నోట్ క్యామ్లో దిగి shed six months one year sanction అయ్యే వరకు అది ఎక్కడో వేరే ప్లేస్కి వెళ్తుంది.
ఓకే.
ఈ లాంగిట్యూడ్ ఆ లాంగిట్యూడ్ మ్యాచ్ కాకపోతే షెడ్కి అనేది క్యాన్సిల్ అవుతుంది.
కమన వీటితో పాటు ఇంకేం అడిగారు? కొలాటరల్ సెక్యూరిటీ ఇంకా ఏమైనా అంటే ఫ్లా
అప్లికే అప్లికేషన్ విషయానికి వస్తే కనుక కొలాటరల్ అంటే బ్యాంకు కన్సల్ట్ లెటర్ ఒకటి important.
Okay
bank consult letter ఇస్తేనే మనం అప్లికేషన్కి అర్హులా ఉన్నమాట. అది ఏ బ్యాంక్ అయినా పర్లేదు. దాంతోపాటు మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే
మన ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫస్ట్ ఏదైతే డిక్లేర్ చేస్తామో అదే ప్రాజెక్ట్ రిపోర్ట్లో ప్రతి ఐటము మన సెకండ్ సబ్సిడీలో చేయించుకోవాల్సిన అవసరం ఉంది.
చూ చూపెట్టాల్సి వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే మనం ఏది తెచ్చినప్పటికైనా ఖచ్చితంగా జిఎస్టీ బిల్లు ఉండాలి, అది బ్యాంక్లో ట్రాన్సాక్షన్ అయ్యి ఉండాలి.
ఓకే
మనము ఎప్పుడైతే సెకండ్ సబ్సిడీకి ప్రాసెస్ చేస్తామో ప్రతిదీ కూడా మనం వాళ్ళకి చూపించాలి జిఎస్టీ బిల్లులు.
ఓకే. ఫస్ట్ మీరు అప్లై చేసుకొని ఇది స్టార్ట్ చేసే వరకు ఎన్ని నెలలు అయిందండి?
రెండు ఏప్రిల్ అప్లై చేశాను, ఏప్రిల్లో అప్లై చేశాను.
రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్. ఎప్పుడు శాంక్షన్ అయింది మీకు?
నాకు శాంక్షన్ అయింది ఇరవై మూడు ఆగస్టులో నాకు బ్యాంక్ వాళ్ళు అమౌంట్ రిలీజ్ చేశారు.
రెండు వేల ఇరవై మూడులో.
అంటే నాకు కొంత డిలే జరిగింది, బ్యాంక్ వాళ్ళు స్టార్టింగ్లో ప్రాసెస్ తెలియకపోవడం, ఒక డాక్యుమెంట్ చెప్తే నేను అది మళ్ళీ పదిహేను రోజులు నాకు టైం పట్టడం, అలా చాలా డిలే జరిగింది. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అంత డిలే జరగట్లేదు.
ఓకే. తర్వాత మీరు షెడ్ స్టార్ట్ చేశారు కదా, మామూలుగా ఇది రెండు వందల పదిహేను ఫీట్లు పొడవు వచ్చేసి అడ్డం వచ్చేసి యాభై ఫీట్లతో నిర్మించుకున్నారు. మామూలుగా దీనికి ఖర్చు అనేది ఎంత అయింది మామూలుగా ఆల్మోస్ట్ ఆల్?
అంటే నేను స్ట్రాంగ్గా నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్క రైతుకి మీరు షెడ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ అంటే మనం ఏదైతే డిపిఆర్లో చూపించినామో అంతకంటే తక్కువ ఖర్చు పెట్టాలి.
ఓకే ఓకే,
షెడ్ అనేది డెడ్ ఇన్వెస్ట్మెంట్, మనకు ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ అనేది రాదు.
ready invest. Okay, రాదు.
నేను తెలిసి తెలియక ఈ షెడ్కి ఇప్పటికీ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టినా, ఓన్లీ షెడ్ మీద అరవై ఐదు లక్షలు.
అరవై ఐదు లక్షలు ఓన్లీ. బా
ఎందుకంటే స్టాండర్డ్ ఉండాలి ఉండాలి అనుకున్నా.
అన్నాడు.
బట్ ఈ రోజు నేను ఒక రియలైజ్ అయినా, అనవసరంగా నేను థర్టీ ల్యాక్స్ లైఫ్ షెడ్యూల్ సిక్స్టీ five lakhs ఖర్చు పెట్టాను, that is my mistake. నేను సరే ఇలాంటి తప్పు ఇంకొకటి చేయకూడదన్న ఉద్దేశంతో ఇలాంటి యూట్యూబ్ ఛానల్ చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ప్రాజెక్ట్లో మనం థర్టీ ల్యాక్స్ చూపిస్తే థర్టీ ల్యాక్స్లో నైన్ నైన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఈజీగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు, ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు.
ఓకే,
షెడ్ అనేది డెడ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మీరంతా కావాల్సి షీట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అంటే, ఎందుకంటే అది రిటర్న్స్ ఇస్తుంది మనకు.
రిటర్న్స్ ఇస్తుంది.
సిక్స్ మంత్స్ కాకపోయినా వన్ ఇయర్లో మనకు రిటర్న్స్ ఇస్తుంది కాబట్టి షీప్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ పెట్టాలి.
షెడ్ విషయానికి వస్తే మొత్తం ఐరన్తో నిర్మించుకున్నారండి. కింద ఎలివేటెడ్ షెడ్, కింద నుంచి పైకి ఎన్ని ఫీట్లు ఉంటాయన్న మామూలుగా?
పద్నాలుగు ఫీట్ల హైట్లో పెట్టాను.
సో పద్నాలుగు ఫీట్ల హైట్లో పెట్టారు. ఇది మామూలుగా ఇది ఎంత ఉంటానా?
ఇది ఒక పదమూడు ఫీట్లు ఉంటుంది.
పదమూడు కింది నుంచి ఈడికి పద్నాలుగు ఫీట్లు, ఈ నుంచి ఈడికి పదమూడు ఫీట్లు అంటే దాదాపు ఇరవై ఏడు ఫీట్లు అంటే మొత్తం కింది నుంచి కింద పిల్లర్తో కలుపుకొని ఇరవై ఏడు ఫీట్లు ఉందని చెప్తున్నారు.
పదమూడు ఫీట్లు పెట్టుకున్నాం. హైట్ ఎక్కువ పెట్టుకున్నాను, బట్ ఇంత ఇరవై ఏడు ఫీట్లు పిల్లర్తో కలుపుకొని.
మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు, ఐరన్తో నిర్మించుకున్నారు. దేనికి దానికి సెపరేట్ పార్టీషన్ లాగా నిర్మించుకున్నారు. పిల్లలకు, గొర్రెలకు, మళ్ళీ కొన్ని పొటేళ్ళకు, పొటేలు పిల్లలకు సపరేట్గా నిర్మించుకున్నారు. అలాగే కింది నుంచి పైకి చాపింగ్ చేసిన గడ్డి పైకి రావడానికి లిఫ్టింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దాని ఇవ్వడం కోసము ఇట్లా టబ్బుల టైప్లో ఇట్లా ఈ విధంగా నిర్మించుకున్నారు. అంటే కేసింగ్ పైప్ని ఒక సగాన్ని కోసుకొని నిర్మించుకున్నారండి. సో అలాగే వాటర్ సిస్టమ్ కోసం కూడా థౌసండ్ లీటర్ కెపాసిటీ చేసినటువంటి చిన్నపాటి ట్యాంక్ నిర్మించుకొని వాటర్ ఎక్కడికక్కడ దేనికి దానికి సెపరేట్గా వాటర్ ఇవ్వడం జరుగుతుంది అండి. అన్న ఇప్పుడు మీకు ఫస్ట్ సబ్సిడీ వచ్చింది అన్నారు కదా, అమ్మా.
స్కీమ్లో ఎవరు వచ్చి మనం చెప్పరు, ఏ నువ్వు ఫస్ట్ సబ్సిడీ అప్లై చేసుకో, నువ్వు ఎలిజిబుల్ అని. ఫస్ట్ సబ్సిడీ మనం ఎప్పుడు ఎలిజిబుల్ అంటే షెడ్ కంప్లీట్ అయిపోతాయి. ఏం షెడ్ కంప్లీట్ అయిపోయినా పైన రేకులు పడితే ఆల్మోస్ట్ షెడ్ కంప్లీట్ అయిపోయినట్లే.
ఓకే ఓకే
ఏ రైతు అయినా సరే ఈ స్కీమ్లో వచ్చినట్లయితే కనుక అది ఏ యూనిట్ అయినా పర్లేదు, ఫస్ట్ సబ్సిడీకి ఎప్పుడు ఎలిజిబుల్ అంటే పైన రేకులు కంప్లీట్ అయినప్పుడే లోకల్లో ఉన్న జేడీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే తను వెరిఫికేషన్ చేసుకొని బ్యాంక్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు షెడ్ వాల్యుయేషన్ అంటే ఇంటర్నల్ వాల్యుయేషన్ చేసుకుంటారు. దాంతోపాటు షెడ్ కంప్లీషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
సో ఇవన్నీ చేస్తే కొన్ని మ్యాండేటరీ డాక్యుమెంట్ మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది లోకల్ జేడీ గారికి.
ఓకే
సో జేడీ గారి తరఫున కొన్ని డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంది. ఆ ప్రాసెస్ చేసి మనం కనుక హైదరాబాద్ పంపించినట్లయితే వీళ్ళు వీళ్ళ దగ్గర జేడీ గారి దగ్గర చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ ఉన్న ప్రతిదీ వీళ్ళు చెక్ చేసుకొని అంతా ఓకే అంటే జేడీ గారు హైదరాబాద్ పంపిస్తారు. హైదరాబాద్ పంపించిన ఒక ఫిఫ్టీన్ వన్ మంత్లో సెంట్రల్ గవర్నమెంట్కి పాస్ చేస్తారు ఫైల్ని.
ఓకే
వాళ్ళు ఎవ్రీ వన్ మంత్ ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో మనది ఆబ్వియస్గా మన పార్కింగ్ అకౌంట్లోకి వస్తాయి, బ్యాంక్ పార్కింగ్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది, మన అకౌంట్లోకి అయితే డబ్బులు రావు.
ఓకే అండి. ఇప్పుడు కామన్ ఇది కోటి రూపాయల ప్రాజెక్ట్ కాబట్టి నలభై లక్షలేమో బ్యాంక్ లోను, యాభై లక్షలేమో సబ్సిడీ, పది లక్షలు మీ ఇన్వెస్ట్మెంట్.
అవును,
ఇప్పుడు ఇరవై ఐదు లక్షల సబ్సిడీ అనేది మీకు గొర్రె పొట్టేలు తెచ్చుకున్నాక వచ్చిందా, తెచ్చుకోక ముందు వచ్చిందా?
నాకు షెడ్ అయిపోయినాక నాకు వచ్చింది. షెడ్ అయిపోయినప్పుడు
షెడ్ అయినాక వచ్చింది. మంత్లీ మంత్లీ ఈఎంఐ ఎంత పడుతుంది, మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నారు, దాదాపు టోటల్ ఈ షెడ్ కాస్ట్ ఎంత వచ్చింది?
సో బ్యాంక్ విషయానికి వస్తే కనుక మనకు పర్ మంత్ ఇనిషియల్గా మానిటోరియం వన్ ఇయర్ ఇవ్వడం జరిగింది.
ఓకే
మానిటోరియంలో నాకు twelve point fifteen inter rate of interest చేశారు స్టార్టింగ్లో, రూపాయి పైన పడ్డది.
ఓకే రూపాయి పైన రూపాయి.
ఎప్పుడు అది ఇప్పుడు చెక్ చేస్తే ట్వెల్వ్ పాయింట్ ఫిఫ్టీ సిక్స్ పడ్డది, పెరిగింది.
ఓకే ఆహా ఓకే ఆహా
సో అప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో నేను ఎవ్రీ మంత్ ఒక మంత్ నలభై ఒక వెయ్యి, ఒక మంత్ నలభై రెండు వేల యావరేజ్ అట్లా వచ్చేది నాకు. అన్న యావరేజ్ నలభై రెండు వేలు వేసుకోండి పర్ మంత్ ఇంట్రెస్ట్ అయితే కంపల్సరీ కట్టాలి.
ఓకే. ప్రజెంట్ మంత్ నుంచి ఎంత కడుతున్నారు ప్రజెంట్ మంత్?
మానిటోరియం అయిపోయింది, అది త్రీ మంత్స్ అయింది ఈఎంఐ కట్టు కాబట్టి seventy eight thousand five hundred pay చేస్తాను ఎవ్రీ మంత్.
ఓకే సంవత్సరాలు పెట్టుకున్నారు?
ఓవరాల్గా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే సెవెన్ ఇయర్స్, వన్ ఇయర్ మారిటోరియం అయింది, ఇంకా సిక్స్ ఇయర్స్ ఈఎంఐ పే చేయాలి ఖచ్చితంగా.
ఆహా ఓకే. ఇంకా సిక్స్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. మామూలుగా టోటల్ ఈ షెడ్ కాస్ట్ ఎంత వచ్చింది? అరవై ఐదు లక్షలు అండి.
అరవై ఐదు లక్షలు వచ్చింది నాకు షెడ్ కాస్ట్.
అరవై ఐదు లక్షలు ప్లస్ ఈ గొర్రెలు ఇవన్నీ తెచ్చుకోవడానికి మామూలు ఎంత అప్రాక్సిమేట్లీ ఎంత అయింది అమౌంట్?
నేను అన్ని కొదమలు తెచ్చుకున్నాను, అంటే రెండు కలిపి నాకు ఒక్కొక్కటి రెండు కలిపి ఇరవై రెండు వేలు అట్లా పడ్డాయి.
ఆ, మామూలు ఆల్మోస్ట్ ఆల్ ఎంత అమౌంట్ అయింది వీటికి?
అదే చెప్తున్నా, ఇరవై రెండు వేలు అయింది నాకు.
అంటే
మూడు వందల యాభై ఆల్మోస్ట్ అదొక ఫార్టీ ల్యాక్స్ దాకా అయింది.
ఫార్టీ ల్యాక్స్.
ఈ ఏదైతే ఈ ఎర్ర గో ఎర్ర గోళ్ళు ఉన్నాయో అది ఒక రెండు కలిపి ఇరవై ఆరు వేలకు జత తీసుకురావడం జరిగింది.
ఆహా, ఓకే.
అదొక వన్ ఫిఫ్టీ దాకా తెచ్చిన.
ఆహా,
అంటే ఫిఫ్టీ ల్యాక్ క్రాస్ అయిపోయింది నాకు, ఫిఫ్టీ ల్యాక్స్ క్రాస్ అయిపోయింది.
ఓకే. మా మామూలు వేసుకున్న యాభై లక్షలు, దాదాపు షెడ్ కాస్ట్ ఆల్మోస్ట్ అరవై లక్షల వరకు అన్నారు. అంటే దాదాపు కోటి పదిహేను లక్షల వరకు అయింది అమౌంట్.
కోటి పదిహేను లక్షలు. మళ్ళీ నేను రీసెంట్గా ఏంటంటే ఈ షీప్స్ కిందికి వెళ్ళినప్పుడు ఒక రెండు ఎకరాలలో జా జాలి ఫినిషింగ్ చేసుకున్నా.
జాలి ఫెన్సింగ్ కూడా వేసుకున్నారు.
ఎందుకంటే ఇబ్బంది అయితే మార్నింగ్ వదిలినప్పుడు నేను జాలి ఫినిషింగ్ చేసుకున్నాను.
ఉమ్. ఉమ్మ్.
దాంతోపాటు కింద వాటర్కి ఇబ్బంది అవుతుంది, అదొక వన్ లాక్ పెట్టి అదో అడిషనల్ చేసుకున్నాను.
ఆహా, ఓకే. సంపు కూడా కట్టించారు.
సంపూర్ణంగా కట్టించినాం, జాలి తెప్పించినాం.
ఉమ్మ్.
అదొక మొత్తం గేట్లు అవంతా కలిపి అదొక త్రీ ల్యాక్స్ అడిషనల్గా అది అయింది మళ్ళీ.
అడిషనల్ ఆల్మోస్ట్ ఆల్ కోటి ఇరవై లక్షలు అనుకోవచ్చు.
అదే ఆ కోటి లక్షలు క్రాస్ అయింది.
ఆ, మ- ఇక మామూలుగా వీటి రక్షణ కోసం సీసీ కెమెరాలు కూడా, లిఫ్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. కింది చాపింగ్ చేసిన గడ్డి పైకి రావడానికి కూడా.
అంటే హైట్ ఎక్కువ ఉంది కాబట్టి లేబర్ మొయ్యలేరు అన్న కాన్సెప్ట్తోని లిఫ్ట్ ఇచ్చుకోవడం జరిగింది.
ఉమ్.
బట్ కాకపోతే ఇంత హైట్ అవసరం లేదు, సెవెన్ ఎయిట్ ఫీట్స్ అయితే ఎనఫ్.
ఆ.
అలాంటి వాళ్ళకి లిఫ్ట్ అవసరం లేదు.
ఆహా. సో చూసుకోవచ్చు, ఇది కోటి రూపాయల ప్రాజెక్ట్ అయితే మనకు వచ్చిన ఖర్చు మాత్రం కోటి ఇరవై ఐదు లక్షలు అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పటికి ఇరవై ఐదు లక్షలు మాత్రం సబ్సిడీ వచ్చింది, నలభై లక్షల బ్యాంక్ లోన్ వచ్చింది, పది లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నామని చెప్పారు. మిగతా మొత్తము అన్నది గారే ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు సెకండ్ సబ్సిడీకి ఎట్లా మూవ్ ఆన్ చేశారు, ఎట్లా ఏ విధంగా?
సెకండ్ సబ్సిడీకి రీసెంట్లీ మూవ్ ఆన్ చేశాను.
ఉమ్.
కాకపోతే నేను ప్రాజెక్ట్లో ఇంతకుముందు చెప్పినట్లు నాలుగు లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను.
ఓకే.
తీరా మార్కెట్లో ఎంక్వైరీ చేస్తే లక్ష డెబ్బై టూ ల్యాక్స్లో ఇన్సూరెన్స్ అయిపోతుంది.
ఆహా.
అంటే మిగతా టూ ల్యాక్స్ నేను గవర్నమెంట్ సబ్సిడీ కోల్పోయినట్లే కదా.
ఆహా, ఓకే.
సో అది ఒక చిన్న బ్లండర్ మిస్టేక్, నేను చూసుకోకపోవడం, అది ఎవరు చెప్పలేదు.
ఉహు.
సైలేజ్ మేకింగ్ విషయం పెట్టినాము, ఒక అదొక ఫైవ్ ల్యాక్స్ ప్రాజెక్ట్లో చూపించినాము.
ఓకే. ఫైల్. ఆహా.
ఇప్పుడు అది కొందామని పోతే లక్షల పైన ఉంది, నేను అంత ఎఫర్ట్ పెట్టలేను.
ఆహా.
ఇలా కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. బట్ ఓవర్ ఓవరాల్గా అయితే అన్నీ తెచ్చాను, అన్నీ రెడీగా ఉన్నాయి.
ఉహు. ఓకే. ఉహు.
సెకండ్ సబ్సిడీ కూడా మొత్తం డాక్యుమెంటేషన్ రెడీ అయింది.
ఉమ్.
ఓన్లీ ఒక మిషనరీ ఫొటోస్ దిగి పంపిస్తే I don't know మరి ఎప్పుడు సబ్సిడీ పడుతుందో తెలియదు.
ఉమ్.
బట్ ఫైల్ అయితే రెడీగా ఉంది.
ఓకే. ఫైల్ అయితే రెడీగా ఉంది.
నెక్స్ట్ వీక్ కంప్లీట్గా హైదరాబాద్ పంపించడం జరుగుతుంది.
ఉహు.
జేడీ వెరిఫికేషన్ వరకు అయిపోయింది,
ఉహు. మొత్తం ఇది వెరిఫికేషన్ అంతా అయిపోయిందా?
మొత్తం వెరిఫికేషన్, బ్యాంక్ వెరిఫికేషన్ అయిపోయింది, జేడీ వెరిఫికేషన్ అయిపోయింది.
మామూలుగా మీరు మామూలుగా ఈ షెడ్ పిల్లలు తెచ్చి దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది అన్నారు.
అవును,
మామూలు ఇన్ఫెక్షన్కి ఎన్నిసార్లు వచ్చారు మామూలుగా? ఎవ్రీ మంత్ ఏమైనా?
ఇన్స్పెక్షన్కి జేడీ గారు ప్రతిసారి వస్తుంటారు. షెడ్డు ఎప్పుడైతే బ్యాంక్ లోన్ శాంక్షన్ అయిందో వచ్చి ప్లేస్ చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు నోట్ క్యాంప్లో ఫోటో దిగి వెళ్ళిపోతాడు.
ఓకే.
మళ్ళీ షెడ్ కంప్లీట్ అయినాక జేడీ గారు వస్తారు ఫస్ట్ సబ్సిడీకి.
ఉమ్.
ఆయన వస్తేనే మనకు సబ్సిడీ రిలీజ్ అవుతుంది. మళ్ళీ బ్యాంక్ అతను వస్తాడు చెక్ చేసుకోవడానికి కరెక్ట్ వేసిందా లేదా అన్నది.
ఓకే. ఉమ్.
దాని తర్వాత సెకండ్ సబ్సిడీ బ్యాంక్ అతను వస్తాడు, జేడీ గారు వస్తారు.
ఉమ్. ఓకే. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మీరు రన్ చేస్తున్నారు.
ఖచ్చితంగా బ్యాంకు ప్లస్ వెటనరీ వాళ్ళ మధ్యలో జరుగుతుంది ప్రాసెస్.
ఆహా!
ఇద్దరు వెరిఫికేషన్ చేస్తారు, ప్రతి ఒక్కటి వెరిఫికేషన్ ఉంటుంది.
ఓకే. ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకుంటారు. మిషనరీ ఫోటో దిగి మూవ్ చేస్తే అయిపోతుందని చెప్తా. అది ఎప్పుడు వస్తుందో కూడా మాకు కూడా తెలియదు అని అయితే అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే వీటి పెంపకం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బేసిక్గా నాకు అనిపించింది, నేను పెద్ద బ్లండర్ మిస్టేక్ ఎక్కడ చేసినా షెడ్కి ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఎక్కువ ఖర్చు పెట్టిన.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే షీప్స్ అనేది తెచ్చిన తర్వాత మొటాలిటీ ఎక్కువ వచ్చింది నాకు. ఇప్పటికి ఒక డెబ్బై ఎనభై చనిపోయినాయి తెచ్చిన వెంబడే.
అబ్బా! హ్మ్.
అవి బ్యాచ్లు బ్యాచ్లుగా తేవడం జరిగింది.
హుహు.
రియలైజ్ అన్ని కరెక్ట్ మెడిసిన్ ఇస్తే కొద్దిగా కంట్రోల్ అయింది.
హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే మనం కొదమలు తెచ్చినాం కదా, అవి అంతా అవి ఒక డెబ్బై ఎనభై దాకా అవి ఇట్లా చనిపోయినాయి.
హ్మ్. హుహు.
అంటే నాప కాబట్టి చనిపోవడం, కొన్ని పాలు చిక్కకపోవడం.
ఓకే.
అందులో నూట ఏదైతే నూట యాభై ఎర్రగొండ తెచ్చినో అవి చాలా బాగున్నాయి.
హ్మ్. హుహు.
మేబీ మేతి మేత అనేది తక్కువ తింటుంది, పిల్ల అనేది హెల్దీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది.
ఇదే మాచలే బీడ్ అయితే కనుక ఫుడ్ అనేది ఎక్కువ తింటున్నాయి.
ఆహా!
దాని కాస్ట్ కూడా అట్లాగే ఉంది. ఇద్దరు ఇష్యూ ఎక్కడ వస్తుందంటే లేబర్ లేబర్ షార్టేజ్ వస్తుంది.
హుహు.
ఈరోజు లేబర్ లేడు అంటే షెడ్లో ఉండి మేపేది కాదు ఇది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ స్టాల్ ఫీడింగ్కి వెళ్తామా, కాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఓకే.
కాస్ట్ ఎక్కువైతే మనకు మిగిలేది ఏముండదు.
ఆహా!
ఖచ్చితంగా ఎంత షెడ్ పెట్టుకున్నప్పటికీ కూడా బయట తిప్పాల్సిందే, ఒక టూ త్రీ అవర్స్ అయితే బయట ఖచ్చితంగా తిప్పాల్సిందే.
హుహు.
ఈరోజు వర్కర్ రాలేదంటే మనం వెళ్ళి కాసుకోగలగాలి.
హ్మ్.
అలా ఉన్న వాళ్ళు షెడ్లోకి రావాలి. ఇంకొకటి మేజర్ ఏంటంటే నేను ఎక్కడో హైదరాబాద్లో ఉండి, ఆస్ట్రేలియాలో ఉండి, అమెరికాలో ఉండి యూట్యూబ్లో వీడియోలు చూసి అంత ఇంతని ఆ లెక్కలన్నీ పేపర్ వరకే ఉంటుంది తప్ప రియల్ టైం వచ్చే వరకు అవన్నీ ఇంప్లిమెంట్ అవ్వడం లేదు.
హ్మ్.
ఎందుకంటే మనం లేబర్ని డిపెండ్ అయితే కనుక ఇదేంటంటే లైవ్ అవుట్ ఎప్పుడు ఏదైనా ఇమీడియట్లీ మనం యాక్షన్ తీసుకోగలగాలి.
ఓకే. హ్మ్.
ఈరోజు ఒక షీప్ అంటే ఒక గొర్రె మేయట్లేదంటే ఖచ్చితంగా దానికి ఏదో ఒక ఇంజక్షన్ తీసుకున్నట్లయితే అది రేపు మార్నింగ్ బతుకుతుంది.
హ్మ్.
ఈరోజు కనుక మనం యాక్షన్ తీసుకోవాలంటే రేపు మార్నింగ్ చనిపోతుంది అది.
సో మెడిసిన్ పైన అవేర్నెస్ ఉండాలి కొంచెం.
అవేర్నెస్ లేకపోయినా మనం అక్కడ ఉండగలగాలి.
ఉండగలిగాలి.
ఎందుకంటే డాక్టర్ లోకల్ డాక్టర్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మనకు గైడ్లైన్స్ ఇస్తూ ఉంటారు.
హుహు.
కొన్ని ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయితే మనకి దానిపైన అవగాహన వస్తుంది. దాంతోపాటు వ్యాక్సినేషన్ అయితే నేను గవర్నమెంట్ ఇచ్చి ఇచ్చిందే ఫాలో అవుతున్నాను.
హ్మ్.
వ్యాక్సినేషన్ ప్రాబ్లం లేదు. మేజర్గా లేబర్ ఇష్యూస్ వస్తూ ఉంది,
ఇప్పుడు మెయిన్ ఏంటంటే సరే అంతవరకు ఇక ప్రతి దాంట్లో సమస్యలు ఉంటాయి కాదండి. స్వయంగా ఈ లైఫ్ స్టాక్ యానిమల్ ఏంటంటే మనం స్వయంగా ఉంటేనే ఈ ఫీల్డ్ అనేది రన్ చేయగలుగుతాము. ఇందులోకి ఎందుకు వచ్చారు?
రన్ చేయగలం.
ఎందుకు మరి వేరే ఏమైనా?
అంటే ఈ వృత్తిలోకి రావాలని రీజన్ ఏంటంటే మన బైబర్త్ అగ్రికల్చరే కాబట్టి నేను ఇట్లా రకరకాలుగా ప్రయోగాలు చేస్తూ వస్తున్నాను కాబట్టి మా అన్న నాకు మా అన్న సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
నేను నేనేం చూసుకునేది జస్ట్ నేను సాటర్డే సండే ఇంటికి వస్తాను, బ్యాక్ అండ్ సపోర్ట్ అంతా ఆయన ఫ్రంట్ ఎండ్ నుండి రన్ చేస్తుంది కాబట్టి ఈ మాత్రం రన్ అవుతుంది.
ఆ! ఆహా! హ్మ్.
అదే మా బ్రదర్ లేకపోతే కనుక అంటే ఎంత ఇంకొక యాభై లక్షలు అప్పు అవ్వాల్సిందే తప్ప ఎవరినో థర్డ్ పర్సన్ నమ్ముకొని పెడితే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వదు.
హ్మ్. నష్టాల బాటలో పయనించాల్సి వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ నష్టాల వాత ప్రయాణిస్తాను.
సో మీరు మాత్రం మీ బ్రదర్కి బ్యాక్ బోన్ సపోర్ట్గా ఉండి ఈ సిస్టమ్ నడిపిస్తున్నారు.
నా సిస్టాన్ని నడిపిస్తున్నాను అంతే.
సార్ ఫైనల్గా ఇప్పుడు మీరు షెడ్డుకు ఆల్మోస్ట్ ఇంత పెట్టి షెడ్ నిర్మించుకున్నారు, ఇవి తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు మరి మంత్లీ మంత్లీ ఈఎంఐలు ఎట్లా కడుతున్నారు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎట్లా కడుతున్నారు, మీరు ఏమైనా మార్కెటింగ్ చేసుకున్నారు, ఏంది ప్రయత్నం, ఆల్టర్నేటివ్ సోర్స్?
ఇప్పటివరకు నేను పెట్టుకొని ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్లో సెవెంటీ అవి చంపుకున్నాను. పిల్లలు ఒక సెవెంటీ దాకా చనిపోయినాయి. ఎందుకంటే తొలిచూరు ఈత కాబట్టి అవి సరిగా ప్రొడక్షన్ ఇవ్వలేదు. నాకైతే ఇప్పటికి నేనేం అమ్ముకోలేదు, ఒకటి కూడా అమ్ము అమ్ముకోలేదు.
ఓకే,
అన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. ఇప్పటికైతే నేను సొంతంగా ఈఎంఐ కట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి వచ్చిన వచ్చిన అమౌంట్తోనే ఈఎంఐ కట్టుకుంటున్నాను, లేబర్కి ఇస్తున్నాను, మెడిసిన్ కూడా చేస్తున్నాను.
ఇస్తున్నారు.
మెడిసిన్ కూడా నేనే కట్టుకుంటున్నాను. నాకు ఇప్పటికి ఎయిట్ మంత్స్లో నాకు అయితే zero income.
Zero income. So main thing ఏంటంటే అన్నగారు చెప్పేది అంటే ఇలాంటి ఫీల్డ్లోకి వస్తే కొంచెం మాత్రం ఆచి తూచి అడిగేయాలి, ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాత ఈ ఫీల్డ్లోకి రావాలని చెప్తున్నారు.
బాయ్.
సో ఏదో ఎస్పెషల్లీ ఆకర్షణకు లోనయ్యి మనకు యాభై లక్షల సబ్సిడీ వస్తుంది, ఆ పెట్టేద్దాం, రాత్రి రాత్రి పెడదాం, చెట్టు పెడదాము అంటే కుదరని ముచ్చటని అన్నగారు స్వయంగా వారి యొక్క అనుభవంలో మనకు తెలియజేయడం జరుగుతుందండి. వీటిపైన మెయిన్ ఏంటంటే ఒక షెడ్ నిర్మిస్తున్నారంటే ఖచ్చితంగా కొన్ని షెడ్స్ విజిట్ చేయాలని చెప్తున్నారు. మరి కొన్ని గొర్రె గొర్రెలను కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నారంటే కొన్ని మెయిన్ థింగ్ మార్కెట్లు విజిట్ చేయాలి, తెచ్చుకున్న వారితో అనుభవాలని మీరు గ్యాదర్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారు, మెడిసిన్ పైన ఏ విధమైన అవేర్నెస్ ఉన్నది, పర్టికులర్ వీరు ఎట్లా ముందుకు వెళ్తున్నారు, మనం సక్సీడ్ కాగలమా లేదా, ప్రతి ఒక్కటి ఇట్లా తెలుసుకొని పోవాలని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకు ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ ఉంటేనే కొంతవరకు ఈ రంగంలో నిలదొక్కుని నడవచ్చని అన్నగారు చెప్తున్నారు. ఈ రోజు లోన్ తీసుకున్న దగ్గర నుంచి అయిపోయేంత వరకు ఖచ్చితంగా మంత్లీ మంత్లీ ఖచ్చితంగా కట్టాలి, లేకుంటే సిబిల్ పడిపోతుంది. కొన్ని సిచ్యువేషన్ కూడా ఫేస్ చేయాల్సిన చెక్ బౌన్స్ కూడా అయితే కొన్ని సిచ్యువేషన్ ఫేస్ చేయాలని చెప్తున్నారు అన్నగారు.
అంటే మేజర్ ప్రాబ్లం ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఈ మంత్ కట్టలేదంటే నెక్స్ట్ మంత్ కాల్ చేస్తూ ఉన్నారు. కాల్ కాల్ చేసి కట్టిపిస్తున్నారు. ఇన్ కేస్ కట్టలేదంటే ఒక టూ త్రీ మంత్స్ చేసి మనం ఏదైతే కొలాటరల్ పెట్టినామో దాన్ని అమ్ముకో అమ్ముకో అంటే అమ్మేసుకుంటాం. ఎందుకంటే మనం బాధాప్తా కొలాటరల్ ఇస్తాం, నువ్వు అమ్మేసుకోవచ్చు అనే విధంగా సిగ్నేచర్ పెడతాం.
అమ్మేసుకున్నారు. ఆహా, ఓకే.
కాబట్టి మీకేమైనా ఆర్థిక సోర్స్ ఉంది, బ్యాక్ అండ్ సపోజ్ ఉంది, ఇలాంటి స్కీమ్స్కి రావాలి.
ఆహా.
అనే సరిగా మీకు ఎలాంటి ఆర్థిక సోర్స్ లేకుండా నేను వన్ క్రోర్ ప్రాజెక్ట్ పెడతానంటే ఖచ్చితంగా లాస్ అవ్వడం అనేది ఖచ్చితంగా చెప్తాను.
సో ఫైనల్ ఫైనల్ ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి మనం ఉపయోగించుకోవాలి. బట్ ఏంటంటే వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది మన పైన ఒక స్టాండర్డ్ అని మనకు ఉండాలని అన్నగారు స్వయంగా చెప్తున్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏది చేసినా కూడా దానిపైన ఎంతో కొంత అవేర్నెస్ తెచ్చుకున్న తర్వాతనే ముందుకు పోతే ఈ రంగంలో మనం సక్సీడ్గా కొంచెం ముందు వరకు నడవగలుగుతాము. నష్టాల బాటలో కాకుండా ఒక సర్టన్ టైం వచ్చినా కూడా కొంచెం లాభాల బాటలో పయనించవచ్చు అని అన్నగారు స్వయంగా చెప్తున్నారు. సో మీ విలువైన సమయాన్ని కేటాయించడం thank you అని అన్నగారు.
Thank you.
So especially time వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అవుతుందండి. మీకంటూ ఒక సమాచారం అందించకూడదు నేను నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ వచ్చానండి. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. Thank you.